అందుకనే రోమాపత్రికలో ఇంకొక మాట ఉంది చూడండి, 8వ అధ్యాయం 26వ వచనం.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
సహాయము చేయుచున్నాడు.
చాలు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు అంట మన ఆత్మ బలహీనతను చూసి, పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతను చూచి ఆయన మనలను చీదరించుకోవట్లేదు. మన బలహీనతను చూచి మనలను దూరం పెట్టట్లేదంట. మనం ప్రార్థించలేని బలహీనతలో ఉన్నప్పుడు, మనం వాక్యం చదవలేని బలహీనతలో ఉన్నప్పుడు, దేవుని మందిరానికి క్రమముగా రాలేని బలహీనతలో ఉన్నప్పుడు, దేవుని మందిరమునకు సమయానికి కనబడలేని బలహీనతలో మనం ఉన్నప్పుడు, లోకములో పడిపోయి అనేకమైన వాటిల్లో మునిగి తేలుతున్న బలహీనతలో ఉన్నప్పుడు, ఆ పరిస్థితుల్లో ఆయన నిన్ను శిక్షించాలనో, నిన్ను నాశింపజేయాలనో, నీ జీవితాన్ని దూరం పెట్టాలనో ఆయన అనుకోవట్లేదంట. ఆయన మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడంట. ఏం చేస్తున్నాడు? సహాయం చేస్తున్నాడు. నువ్వెప్పుడు బలహీనమైపోయినా అప్పుడు దేవుని సహాయం నీకు వస్తుంది, కానీ నువ్వు కనుగొనలేకపోతున్నావు. దేవుని తన మాట ద్వారా, తన సేవకుల ద్వారా, ఎవరో ఒక పరిస్థితుల మధ్యలో దేవుడు తన సహాయాన్ని నీ కొరకు పంపిస్తున్నాడు. ఎందుకంటే నువ్వు బలహీనంగా ఉండడం ఆయన చిత్తం కాదు కాబట్టి, నువ్వు కృంగిపోవడం ఆయన చిత్తం కాదు కాబట్టి, నువ్వు ఓడిపోవడం ఆయన చిత్తం కాదు కాబట్టి, అదే అనారోగ్యములో నీ జీవితం అక్కడే మగ్గిపోవడం దేవుడి చిత్తం కాదు కాబట్టి, ఆయన నీకేం చేయాలనుకుంటున్నాడంటే, నీకేం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడంటే సహాయం చేస్తానని ఆయన మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మీరు నమ్ముతారా? దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు మీ బలహీనతల మధ్యలో. మీరు నమ్మగలరా? మిమ్మల్ని తిరిగి బలపరచగలడు, తిరిగి నిలబెట్టగలడు, తిరిగి మీ జీవితంలో నూతనంగా మీ హృదయాన్ని మార్చగలడు. మీ పరిస్థితులన్నిటి మధ్యలో ఆయన మీ కొరకు యుద్ధం చేసి మిమ్మల్ని నిలబెట్టగలడు. మీరు నమ్మగలరా? చాలామంది బలహీనమైపోయారు అనుకుంటారు, ఇంకా అయిపోయింది నా పరిస్థితి. దేవుడు అంటాడు, అవలేదు, అవలేదు, నేను ఇంకే నా జీవితం ఇంక ఇలాగే ఉంటుంది అనుకుంటారు చాలామంది. అలాగుండదు. దేవుడు చేయగలడు. దేవుడు ఎవరి జీవితాల్లో ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి తెలియదు.
ఇక్కడ ఉన్న వారిని దేవుడు ఎలా లేవనెత్తుతాడో ఎవరికి తెలియదు. ఎవరిని ఎలా వాడుకుంటాడో దేవుడికి తెలియదు. ఎవరిని దేవుడు హెచ్చిస్తాడో ఎలా హెచ్చిస్తాడో తెలియదు. ఆయన ఏమైనా చేయగలిగిన దేవుడుగా ఉన్నారు కనుక మన జీవితాల్లో ఆ నిరీక్షణను ఎట్టి పరిస్థితుల్లో మనం కోల్పోకూడదు. ఆ విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం జార విడవకూడదు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, గాఢాంధకారపు లోయలోకి నువ్వు వెళ్ళిపోయినా సరే అక్కడ నీ విశ్వాసం పనిచేయాలి. ఏంటో తెలుసా? ఆయన నాకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఆయన నన్ను పోషించగలడు, ఆయన నన్ను విడిపించగలడు, ఆయన మమ్మల్ని తప్పించగలడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చేసింది అదే. వారి ఎదుట ఉన్న అగ్నిగుండాన్ని వారు చూడలేదు, దానిలో ఉన్న ఎంత వేడి దాని గురించి వారు తలంచలేదు. వారి ముందు నిలిచిన సింహాసనం మీద ఉన్న చక్రవర్తి ఎంత గొప్పవాడో అవన్నీ పట్టించుకోలేదు. వారి హృదయం ఒక్కటే తప్పిస్తుంది ఏంటంటే, మీరేమన్నా చేసుకోండి, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడని నేను నమ్ముతున్నాను అన్నారు. హల్లెలూయా. ఆయన ఖచ్చితంగా రక్షించి తప్పించడానికి ఆయన సమర్థుడు. అంటే ఆయన ఖచ్చితమైన సహాయం ఆయన యొద్ద దొరుకుతుంది అని వారు నమ్మారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వారిని దేవుడు సిగ్గుపరచలేదంట. వారు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో వారు నిలబడ్డారో విశ్వాసంతో వారు మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, అయ్యో రాజా మమ్మల్ని క్షమించండి, అది మేము చేయలేము, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని అగ్నిగుండంలో వేయొద్దు. ఏం మాట్లాడాల? వాళ్ళు ఏం మాట్లాడాలంటే, రాజా నువ్వేమైనా చేసుకో, నువ్వేమైనా చేసుకో, మా దేవుడు, మా దేవుడు, మేము సేవించుచున్న దేవుడు, మేము ఆరాధిస్తున్న దేవుడు, మమ్మలను ప్రేమించిన దేవుడు, మా దేవుడు మాకేం చేయగలడో మాకు తెలుసు. మా దేవుడు ఏమై ఉన్నాడో మాకు తెలుసు. మా దేవుడు ఈ పరిస్థితుల మధ్యలో కలగజేసుకుంటే మాకు ఏమి అవ్వదని మాకు తెలుసు. మేము దేవుని కొరకు నిలబడితే ఆయన మా కొరకు నిలబడతాడని మాకు తెలుసు. అందుకే మా దేవుడు మమ్ములను మండుచున్న వేడిమి గల ఈ అగ్ని గుండము నుండి రక్షించుటకు తప్పించుటకు సమర్థుడు, సమర్థుడు.